మరికొద్దిసేపట్లోనే రెబల్ స్టార్ కృష్ణంరాజు అంతిమయాత్ర ప్రారంభం కాబోతోంది. ఇప్పటికే అంతిమయాత్ర వాహనాన్ని కూడా సిద్ధం చేశారు. ఆయన ఫామ్ హౌస్ లో కూడా ఏర్పాట్లు పూర్తయినట్టుగా తెలుస్తోంది. ఆయన అభిమానులు, కుటుంబ సభ్యులు, సన్నిహితులు కన్నీటి నివాళి అర్పిస్తున్నారు. ఆయనతో కలిసి నటించిన పలువురు నటీనటులు ఆయన పార్థివ దేహాన్ని చూసి కంటతడి పెట్టుకుంటున్నారు. జయసుధ కావచ్చు, జయప్రద కావచ్చు, రెబల్ స్టార్తో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించిన అనుబంధం వారి మధ్య ఉంది. ఆయన్ని అలా అచేతనంగా చూసి జయప్రద కన్నీటి పర్యంతమయ్యారు. ఇక ఏపీ బీజేపీ చీఫ్ సోము వీర్రాజు, విష్ణుకుమార్తో పాటు పలువురు బీజేపీ నేతలు కూడా ఆయనకు నివాళులర్పించారు. కృష్ణంరాజు భౌతిక కాయానికి బీజేపీ కండువాన్ని కప్పారు ఏపీ కమలం నేతలు. బీజేపీ ఎంపీగా, కేంద్ర మంత్రిగా సేవలందించిన కృష్ణంరాజు పార్థివ దేహం మీద పార్టీ జెండాను కూడా ఉంచారు. ఇక అంతకన్నా ముందు ఏపీ మంత్రులు కూడా రెబల్ స్టార్ కు నివాళి అర్పించారు. మంత్రి చెల్లుబోయిన వేణుగోపాల్, పినిపే విశ్వరూప్, కారుమూరి నాగేశ్వరరావుతో పాటుగా పలువురు నేతలు పూలమాల వేసి ఆయనకు నివాళులర్పించారు. కృష్ణంరాజు తొలి రోజుల్లో ఫ్యామిలీ హీరోగా నటించిన తర్వాత తర్వాత ఆయన పాత్రలు పూర్తి విప్లవాత్మక ధోరణిలో కనిపించేవి. ప్రతి పాత్ర ఒక చెక్కిన శిల్పంలాగా ఉండేది. ఆయనకంటూ తయారు చేసిన టైలర్ మేడ్ పాత్రలతో తెలుగు ప్రేక్షకులని ఉర్రూతలూగించారు కృష్ణంరాజు. అందుకే ఆయనకు రెబల్ స్టార్ అన్న బిరుదునిచ్చింది తెలుగు సినీ ప్రేక్షక లోకం.